Audio Jungle.
Welcome to G News. నేను మీ నాగార్జున. సామాజిక మాధ్యమాలలో వచ్చిన వీడియోలు చూసి మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి స్పందించారు. ఆదివారం తర్లుపాడు మండలం కలుజువ్వలపాడు గ్రామంలో కస్తూర్బాయ్ పాఠశాల నందు విద్యార్థులతో పని చేపిస్తున్నారంటూ వచ్చిన కథనానికి స్పందించి అక్కడ పనిచేస్తున్న సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పేద విద్యార్థులు ఓనమాలు నేర్పించుకున్నామని చెప్పి మీ పాఠశాలలో చేర్పిస్తే మీరు విద్యార్థులతో పని చేపించడం ఏంటి అంటే అని అక్కడ పనిచేస్తున్న సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. త్వరలోనే జిల్లా కలెక్టర్, విద్యాశాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్లి మీపై చర్యలు తప్పవంటూ హెచ్చరించారు. ఇప్పటికైనా మీ పనితీరు మార్చుకోకపోతే కఠిన చర్యలు తప్పవని తెగేసి చెప్పారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
తెలుసా? ఆ? ఎవరు? ఆ?
MLA sir.
మరి నేను ఎవరు తెలిసినప్పుడు మరి మీరు ఎందుకు భయపడుతున్నారు మరి? ఆ? మీరు నిజం చెప్పాలి. ఇప్పుడు చపాతీలు ఎప్పటి నుంచి చేస్తున్నారో చెప్పకపోతే నేను పోలుతా మీ ఎస్ఐ కొట్టవే.
తెలుసు సార్.
ఆ?
తెలుసు సార్.
ఏది?
నైన్త్ నుంచి.
మరి చపాతీలు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
నైన్త్ స్టార్ట్ అయింది సార్.
స్టార్టింగ్ నుంచి చేస్తున్నారా? ఎన్నిసార్లు చేస్తారు వారానికి?
వారం.
ఆ?
సండే సండే చేస్తాం.
ప్రతి సండే మీతోటి చేపిస్తారా? మీరు చేయమని చెప్పలేదా? ఆ? చేయమని చెప్పలేదా?
చెప్పలేదు సార్.
ఎందుకని? ఇవన్నీ ఒక పేపర్ మీద రాయండి.
Okay sir.
ఎవరి పేపర్ మీద వాళ్ళు రాయండి.
Okay sir.
ఇవన్నీ కలిపి రేపు డిఈఓ వస్తాడు. ఓకే?
Okay sir.
DEO కానీ అవసరమైతే కలెక్టర్ గారిని అయినా సరే నేను తీసుకొని వస్తా.
Okay sir.
వచ్చినప్పుడు మీ స్లిప్పులు ఇవ్వండి, మేము చదువుకుంటాం. లేదంటే నేను ఆ డిఈఓ గారు చదువుకుంటారు, తర్వాత మీకు న్యాయం జరుగుతుంది.
Okay sir.
మీరు అలా ఇప్పుడు ఎవరన్నా ఒకరు లేచి చెప్పిననుకో మిమ్మల్ని టార్గెట్ చేస్తారు, మీకు అదొక భయం ఉంటుంది.
అవును సార్.
అవును కదా? అందుకని మేము ఎవరిని లేపము, అందరినీ మీ స్లిప్పులు ఇవ్వమని చెప్పి అడుగుతాం. ఆ?
Okay sir.
మళ్ళా మేము రాయలేదు ఇయ్యలేదు అంటే ఒప్పుకోను.
ఇప్పుడు కూడా మేడంకి చెప్పే వాళ్ళు ఉన్నారు సార్.
ఆ?
అంటే ఇక్కడ అన్ని చెప్పాని మేడం.
అంటే నువ్వు మీ మేడం చెప్పి రాస్తావా?
అది కాదు సార్.
మరి ఆ?
నువ్వు ఏం భయపడద్దు. మీరేం మీకు ఒకవేళ మీరు మేడం చెప్పిననుకో, కానీ నేను రెండేట్లు కొడుతుంది, వీళ్ళందరికీ మంచి జరుగుతుందిగా. సరే, ఈ పాప జరిగి ఈ పాపను చెప్పింది అనుకో, ఈ పాపను రెండేట్లు పీకుతుంది, కానీ వీళ్ళందరికీ మంచి జరుగుతుంది కదా.
అవును సార్.
ఒకళ్ళకి నష్టం జరిగినా మీ 50 మందికి 100 మందికి మేలు జరుగుతుంది. కాబట్టి మీరు ఒకళ్ళ గురించి భయపడొద్దు. మీ మేడం చేసేది ఏమీ లేదు. నేను ఎంక్వైరీ చేపిస్తా. కరెక్ట్గా మీరు చెప్పింది 100% నిజం అని తేలితే మీ మేడం ఇంట్లో కూర్చుంటది.
స్నాక్స్ కూడా మాకు ఏ రోజు పెట్టాల్సిన ఆ రోజు పెట్టట్లేదు సార్. గుగ్గులలో పురుగులు వస్తున్నాయి సార్.
పురుగులు, చిన్న చిన్న పురుగులు.
పురుగులు వస్తున్నాయా?
స్నాక్స్ కూడా
వైట్ కలర్ పురుగులు వస్తున్నాయి.
ఏ రోజు ఆ రోజు పెట్టారు సార్.
సరే, నేను అన్ని ఎంక్వైరీ చేపిస్తా. నేను అన్ని ఎంక్వైరీ చేపిస్తా. ఇప్పుడు మీరు మొత్తం చెప్పిందంతా దీంట్లో రికార్డ్ అయింది.
సరే సార్.
అర్థమైందా?
పర్లేదు సార్.
ఆ? అదే మళ్ళా రేపు చెప్పలేదనుకో, ఇప్పుడు దీంట్లో నోటెడ్ అయిపోయింది కాబట్టి మీకు ఇంకా ఇది ఉంటది.
సరే సార్.
ఆ?
సరే సార్.
లేదంటే పురుగులు ఉంటున్నాయంటే ఎందుకని? ఇదో ఒక్కళ్ళు ఇద్దరు చెప్పింది కాదు, 100 మంది ఇక్కడ ఉన్నారు. 100 మందిలో 50 మంది పురుగులు అన్నం వండుతున్నారు, పురుగులు పప్పు వండుతున్నారు, తెల్ల తెల్ల పురుగులు వస్తున్నాయని చెప్తున్నారు. మీరు అట్లా వండితే ఎట్లా? ఆ? నువ్వు బాగానే చేస్తున్నావు అని సమర్థించుకోవటం కాదు, ఇంకోసారి అట్లా చేస్తే ఉండరు మీరు. పిల్లలకు పెట్టి దాంట్లో శుభ్రంగా పెట్టకపోతే ఎట్లా మీరు? ఇప్పుడు వాళ్ళకు చేసేది దాంట్లో శుభ్రంగా చేయకపోతే ఎట్లమ్మా? పురుగులు పెట్టి చేస్తే ఎట్లా? శుభ్రంగా చేస్తే ఏం చెప్తారు? ఒకళ్ళు ఎవరు చెప్తే సార్ నువ్వు చక్కగా పలకలేదని అని చెప్పి నీ మీద కోపంతో చెప్పినారు అనుకోవచ్చు. 100 మంది అదే చెప్తున్నారు కదా. మీకు ఇదే లాస్ట్ ఫైనల్ వార్నింగ్. ఇంకోసారి ఈయన అట్లా కంప్లైంట్ వస్తే గిన ఇంకోసారి మిమ్మల్ని ఉంచారు ఈడ. వీళ్ళతో చపాతీలు చేయించినప్పుడు స్టూడెంట్స్ తోటి చపాతీలు ఎందుకు చేయించారు?
కరెక్ట్గా చెప్పారు, అబద్ధం ఆడకు.
స్టూడెంట్స్ తోటి చపాతీలు ఎందుకు చేయించారు?